శివశంకర గణేష్ మండలి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలతో గణేష్ మండపాన్ని వైభవంగా నెలకొల్పుతున్న ఔసుల తండాలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఈరోజు NEWS NTNS లైవ్ ఛానల్లో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Thank you.
Nizamabad రూరల్లోని మనం ప్రస్తుతం డిచ్పల్లి మండలం అవుసుల తండా అనే గ్రామ ఆమ్లెట్ విలేజ్ లో ఉన్న గ్రామంలో మనం ఈ అవుసుల తండలో గత ఆ, కొన్ని సంవత్సరాలుగా గణపతి ఆ, వినాయక చవితి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. మరి వీళ్ళు ఏ విధంగా నిర్వహిస్తున్నారని మనం ఇక్కడ స్థానిక పూజారిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
సరే.
Seven Singh.
చాన్ సింగ్. ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇక్కడ మీరు Ganapati?
Thirty years, forty.
Thirty years forty years పెడుతున్నారు. ఇక్కడ ఏమేం కార్యక్రమాలు చేస్తారు, పూజా కార్యక్రమాలు?
అన్నదానం అన్ని చాలా మంచిగా మనం చూసుకొని మంచిగా ఉంటుంది.
భజనలు
భజనలు
భజన ఎప్పుడు, ఏ రోజు చేస్తారు భజన కీర్తనలు?
డైలీ సాయంత్రం regular
nine nine days, eleven days,
తొమ్మిది రోజులు సాయంత్రం.
తొమ్మిది రోజులు.
eleven days ఎంత ఉంటే అంత చేస్తాం పని.
ఉమ్.
భజన మన పని మంచిగా ఉంది. సౌకర్యం మంచిగా మాకు అన్ని మాకు మనం రెగ్యులర్గా డైలీ తీస్తాము. అందరూ తీస్తారు అట్లా మాకు.
ఈ- ఈరోజు నిమజ్జనం చేస్తున్నారా?
ఏ నిమజ్జనం సాయంత్రం
మా దగ్గర ఎవరైతే లడ్డు తీసుకుంటారో వాళ్ళ ప్రతిఫలం
ఎన్ని గంటలకు సాయంత్రం?
నాలుగు గంటలకు నాలుగు స్టార్ట్.
దొరుకుతుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ వాళ్ళే దాతలు ఇప్పిస్తారు కనుక.
ఇప్పుడు ఈ ఈ గణపతి ఉత్సవాలకు ఎంత ఖర్చు అయింది సుమారుగా?
థర్టీ థర్టీ థౌసండ్
ముప్పై వేల వరకు ఖర్చు అయింది. మీరు అందరూ చందాలు వేసుకొని చేశారా?
ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలతో ఎక్కువనే అయింది అసలు.
forty forty
ఉమ్.
అనుమానం ముప్పై వేలు దాకా
ఉమ్. మీ పేరు సార్? మీ పేరు?
కిషన్.
కిషన్. ఇక్కడ అంటే గణపతి ఉత్సవాలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు మస్తు రోజుల నుంచి ఇది.
thirty forty.
మేము చిన్నప్పటి నుంచి గణపతి పెడతాం. కాకపోతే ఇప్పుడు ఈ కొంతమంది లేరు కదా తండల్లా, పని పని రూపంలో ఉంటారు.
ఆ.
ఇప్పుడు ఇంత ఉన్నారు పూర్వంలో, ఇప్పుడు ఉండడానికి కోసం పులోరా.
బీబీపూర్ అవుసుల తండా గ్రామంలో ఉన్నాం ప్రస్తుతం. ఈ అవుసుల తండా గ్రామంలో గత కొన్నేళ్లుగా గణపతి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ పూజా విధానం కానీ ఇక్కడ గణపతి ఆ, వ్యవహారాలు కానీ ఏ విధంగా ఉంటాయని స్థానికులు అడిగి తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు దేవి సింగ్.
ఓకే.
మాది హౌసుల్ తాండా విలేజ్, శివశంకర గణేష్ మండలి మాది. మా పెద్దలు మా తాత ముత్తాతల నుంచి పెట్టిన పేరు అది. అందు గురించి మేము ఏంటంటే మేము చిన్నప్పుడు చిన్న చిన్న ఉండే చిన్న విగ్రహం తెచ్చి పెడుతుండే, మనకు అనుకూలంగా సాగుతున్న అయింది కాబట్టి అప్పటి నుంచి మేము కూడా మన ఉత్సవం చేసుకుంటూనే వస్తున్నాము. గణేష్ మన చేద్దామని చెప్పేసి సాంప్రదాయం అన్నది. ఇంకోటి ఏంటంటే మనం ఎవ్రీ ఇయర్ గణేష్ పెట్టినప్పుడు ఒక లడ్డు అనేది ఖచ్చితంగా పెడతాం.
ఓకే.
ఎవరైతే ఆ లడ్డు తీసుకుంటారో వాళ్ళకు ప్రతిఫలం దొరుకుతుంది. అందుగురించి మనం ఏవైతే మా చందాదారులు ఉన్నారో చందాదారులతో చేసిన చందాతో అన్నదానం చేయడము, భగవంతుని దగ్గర సామాను పూజ సామాను తీసుకోవడం, లడ్డు తీసుకున్న వాళ్ళకి ప్రతిఫలం దొరుకుతుంది. ఏదో జాబ్ వచ్చిన వాళ్ళు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు, ఆర్థికంగా పెద్ద ఎదిగిన వాళ్ళు ఉన్నారు. దాని ప్రకారం ఎవరైతే లడ్డు తీసుకున్నారో వాళ్ళే ఈ విగ్రహం తీసుకొని మాకు ఇప్పించే దాతలు ముంగట రావడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్.
ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్న దాత పేరేంటి?
ప్రస్తుతం తీసుకున్న మన దాత పేరేమో విజయ్.
విజయ్.
పోయిన సంవత్సరం తీసుకున్నారు.
ఉమ్.
లడ్డు తీసుకుంటే ఆయనకు జాబ్ వచ్చింది, గవర్నమెంట్ ఆర్టీసీలో జాబ్ వచ్చింది.
ఓకే.
వచ్చింది కాబట్టి ఎంత అయినా సరే మేము పెడతాం అమౌంట్, విగ్రహం తీసుకోరని చెప్పేసి ఇప్పుడు ముందు ముందుకు రావడం జరిగింది.
మొత్తం విజయ్ గారే భరించారు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం మొత్తం అతనిదే ఖర్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళకి
విగ్రహం ఖర్చులు అయితే ఉంటుందో లడ్డు తీసుకున్న వాళ్ళదే ఉంటుంది,
అంటే ప్రతి ఏటా మీరు ఇక్కడ లడ్డు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ప్రతిఫలం అనేది గణేష్ రూపంలో వస్తుంది
వస్తుంది. అందు గురించి ఏం చేస్తే ఎవ్రీ ఇయర్ ఒకరు కాక ఇద్దరు, ఒకటని కాదు, ఒకరికి ఇద్దరు, ఇద్దరు ముగ్గురు ముగ్గురు రావడం జరుగుతుంది. మనం ఏంటంటే దాంట్లో కొంతమందిని ఎవరైనా ఒకరు అని చెప్పేసి సమర్పించి ఇవ్వడం జరుగుతుంది లడ్డు.
ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం విలేజ్ వాళ్ళం అందరం ఏకగ్రీవం, మా పెద్దలు ఉన్నారు అందరూ, వాళ్ళంతా సమర్గంలో జరుగుతుంది. అన్నదానం కానీ, పూజ కార్యక్రమం కానీ, భజనలు కానీ, డైలీ సాయంత్రం భజనలు అంతా నిత్య పూజలు నడుస్తూ ఉంటాయి పొద్దున సాయంత్రం.
ఓకే,
బోలో గణేష్ మహారాజ్ కి జై.
బోలో గణేష్ మహారాజ్ కి.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీబీపూర్ తండకు బ్రిడ్జ్ వేయాలని ప్రజలు చిరకాలంగా కోరుకుంటున్న వర్షాలు పడ్డప్పుడు ఇలాంటి దుర్దిన పరిస్థితి ఉంది. బీబీపూర్కు బ్రిడ్జి వెంటనే నిర్మించాలని ప్రజల డిమాండ్.